హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్ని. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రొంపిచర్లో వెలిసినటువంటి మదన గోపాల మరియు ఆంజనేయ స్వామి దేవస్థానానికి వచ్చాం. ఈ దేవస్థానాన్ని ప్రమోట్ చేయాలన్న ఉద్దేశంతో ఎడదాకా రావడం జరిగింది. అందుకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నలుగురికి తెలిసే విధంగా నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటూ ఈ తెలుగు ట్రావెలర్ మోహన్. సరే, ఎలా చేరుకోవాలి ఈ ఆలయానికంటే నర్సరావుపేట నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. అలానే బస్సు సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు సొంత వెహికల్ ఉంటే సొంత వెహికల్లో రావచ్చు. ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని మీకు ఒకసారి చూపిస్తూ, ఈ ఆలయం దిగగానే నాకు భక్తిభావం కంటే ఎందుకు ఈ ఆలయం ఈ రకంగా ఉంది, ఒక సనాతన ధర్మం పాటించే వ్యక్తిగా నేను ఎంతో బాధపడుతూ ఈ వెహికల్ ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ నేను దిగటం జరిగింది. శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. సుమారుగా పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయం కట్టించటం జరిగింది. అలానే ఆ తర్వాత కాలంలో చోళులు కానీ, కాకతీయులు కానీ, రెడ్డి రాజులు కానీ ఈ ఆలయానికి చాలా విరాళాలు ఇచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయటం జరిగింది. కానీ ప్రస్తుత కాలంలో ఈ ఆలయం చాలా శిథిలావస్థలో ఉండి చూడటానికి కూడా చాలా బాధాకరమైనటువంటి వాతావరణంలో మీకు కనిపిస్తూ ఉంది. ఒకసారి ఆలయం ప్రాంతాన్ని మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒకసారి మీకు చూపిస్తూ ఉన్నాను. చూపిస్తూ ధ్వజస్తంభం ఏదైతే ఉందో ఆ ధ్వజస్తంభం కూడా శిథిలావస్థలో ఉంది. మరి ఇక్కడ నిత్యం ధూప నైవేద్య కార్యక్రమాలు జరుగుతున్నాయో లేవో కూడా నాకు తెలియదు. ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇది ఆలయం యొక్క మెయిన్ ద్వారం. నేను తెలుసుకున్నటువంటి, నాకు తెలియబడినటువంటి సమాచారం ఏంటంటే, ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారని, ఆలయాన్ని ఎవరు పట్టించుకోకపోవటం. అలానే నేను ఇక్కడికి రాగానే ఈ ఆలయ పరిసర ప్రాంతంలో చూడంగానే ఇది రెండో మెట్టు కింద ఉంది. అలానే చారిత్రకమైనటువంటి ప్రదేశంగా దీన్ని ప్రభుత్వం గుర్తించడం జరిగింది.
ఒక నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని పునర్జీవనం గురించి ఒక శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ దీన్ని ఆలయాన్ని పట్టించుకున్న వారు అంటూ ఎవరూ లేరు. నేను ఆలయంలో మేనుగుడి చూపిద్దామన్నా కూడా, విగ్రహాన్ని చూపిద్దామన్నా కూడా కనీసం చూడటానికి ఒక్క మనిషికి కూడా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు అవపట్ల. ఎంతో ఎంతో చరిత్ర కలిగిన వెయ్యి సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆలయం ఈ రకంగా ఉండటం నేను చూస్తూ బాధపడుతూ మీతో ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. సరే, గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయాలన్న ఉద్దేశంతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, గుడి చూడటానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ గుడి యొక్క లోతు చాలా పెద్దది. సుమారుగా డెబ్భై ఎనభై అడుగుల పొడవు ఉంటుంది గుడి. అలానే ఈ పైకప్పులు కూడా చాలా పురాతనమైనటువంటి పైకప్పులు. ఈ కాలంలో కట్టినటువంటి ఆలయం కాదు కాబట్టి ఈ చూడటానికి కూడా చాలా పురాతనంగా, చూడటానికి ఏముంది, పురాతన ఆలయం కాబట్టి ఇది ఎట్లా ఉంది. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే మాకు ఎక్కడ పట్టినా మందుబాబులు ఆట విడుపు ప్లేస్ లెక్క ఉంది ఇది. గాజు పెంకులు, గాజు సీసాలు అవి తప్పితే మాకేమో కనిపించట్లా. సరే, గుడికి ఎడవైపున నీటి కోసం ఒక బావిని తోవటం జరిగింది. ఆ బావిని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. బావిలో వాటర్ ఏ వరకు ఉన్నాయో కూడా చూద్దాం ఒకసారి. వాటర్ ఉన్నాయి. సరే, వాటర్ అయితే ఉన్నాయి కానీ బావిని మాత్రం ఉపయోగించట్లా. అలానే పక్కన ఒక బోరింగ్ ఉంది, ఆ బోరింగ్ మాత్రం వాడుకలో ఉంది. గుడికి సంబంధించిన శిలాశాసనం ఏదైతే ఉందో గుడి చరిత్ర తెలుసుకోవటానికి, అది గుడికి స్టార్టింగ్లో ఎడమ చేతి వైపున ఈ శిలాశాసనం ఏదైతే ఉందో చెక్కబడి ఆ రాయిని ఈ రకంగా పడేసి ఉంది. అలానే మనకి స్టార్టింగ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ కలగటానికి ఒక పుట్ట ఒకటి ఉంది. ఈ పుట్టలో కనుక మన పాలు పోసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అది మీకు చూపిస్తూ ఉన్నాను. అలానే ఈ పుట్ట చుట్టూరి చక్కగా తులసివనం ఉంది.
ఈ గుడిని అభివృద్ధి చేస్తే గనక, ఈ చక్కటి ప్రాంతాన్ని సందర్శిస్తే గనక, పేరు మదన గోపాలుడు కాబట్టి పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే, వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఎవరైనా ఉంటే ఈ స్వామి యొక్క అనుగ్రహంతో వివాహం జరిగే అవకాశం ఉంది. చెప్పాను కదా, రెండు వేల ఇరవై రెండులో ఈ గుడిని పునర్జీవనం అంటే గుడిని పునర్నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండులో వైవి సుబ్బారెడ్డి గారు భూమి పూజ చేయటం జరిగింది. ఆ తర్వాత అప్పుడున్నటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో నర్సరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరావు గారు, అలానే అయోధ్య రామిరెడ్డి గారు, కృష్ణదేవరాయలు గారు ఈ ప్రాంతానికి రావటం జరిగింది. దేవాదాయ శాఖ వారిచే ఈ గుడిని పునర్నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో భూమి పూజ చేయటం జరిగింది. ఆ శిలా ఫలకాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఆలయ ప్రాంగణం ఏదైతే ఉందో గుడికి ఎంట్రన్స్ కాగానే భక్తులు ఎవరైతే వస్తారో ఆ భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి అప్పటి ఉన్నటువంటి ఏదైతే పరిపాలకులు ఎవరైతే ఉన్నారో ఒక విశ్రాంతి గదిని ఒకటి నిర్మించడం జరిగింది. ఆ విశ్రాంతి గది యొక్క పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితిని మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా దారుణమైన పరిస్థితి. ఎక్కడ చూసినా మందు బాటిల్సు, వాటర్ బాటిల్సు, చెత్త చెదారం తప్పితే ఇక్కడ మీకు ఏం అవపడదు. ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ఒక పక్క మందుబాబులు సీసాలు పగలగొట్టినటువంటి సీసా పెంకులు, ఓ పక్క వాటర్ బాటిల్సు, శుచి శుభ్రం లేకుండా ఎట్ట పడితే అట్ట కాగితాలు. ఏం చెప్తాం, ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ గుడి ఈ రకంగా ఉండటం అనేది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. గుడికి కుడి చేతి వైపు నేషనల్ హైవే ఏడు నుంచి సుమారుగా ఐదు వందల గజాల దూరంలో ఉంటుంది. చుట్టూ పచ్చటి వాతావరణం, అలానే గుడి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి గుడి. ఇటువంటి వాతావరణంలో కనుక ఈ గుడిని పునర్నిర్మాణం చేయటం జరిగితే కనుక భక్తులు విరివిగా వచ్చి మరలా ఈ గుడికి పూర్వవైభవం వచ్చే అవకాశం ఉంది. అఖిలాండ కోటి బ్రహ్మాండాన్ని పరిపాలించే పరమాత్మ భూమిపై నడయాడితే ఎలా ఉంటుందో ఆ రూపమే ఈ శ్రీకృష్ణ భగవానుడి రూపం. మదిలో గాఢంగా తలచిన శుభకార్య మనోభీష్టాలన్నీ నెరవేర్చే స్వామియే మదన గోపాల స్వామి.
మదన గోపాలుడిగా వెలిసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను కనుక ఇక్కడ సందర్శించి దర్శించినట్లయితే మీకు గనక తీరని కోరికలు ఏవైతే ఉంటున్నాయో ఆ కోరికలన్నీ తీరే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పగలను. అలానే ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రపాలకుడు ఎవరైతే ఉన్నారో ఆంజనేయ స్వామిని, ఆంజనేయ స్వామి గారిని కనుక సందర్శిస్తే మీలో ఉన్నటువంటి పాప భయాన్ని తొలగించి, శత్రు భయాన్ని తొలగించి, ధైర్యాన్ని నింపి మీ కార్యాన్ని ఏదైతే ఉందో ఈ దిగ్విజయంగా ముందుకు నడిపించే శక్తిని ఇవ్వగలిగే స్వామి ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి. వీడియో చూసి లేదా మీకు తెలిసి ఈ గుడి దగ్గర కనుక వచ్చినట్లయితే భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులు ఈ గుడిని ఎలా అభివృద్ధి చేయాలని ఒక కాంక్షతో తలా ఒక చేయి వేసినట్లయితే గుడి తప్పకుండా మళ్ళా పూర్వవైభవం వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంతటి చారిత్రాత్మకమైనటువంటి గొప్పదైనటువంటి గుడిని మనం సంరక్షించుకోవాలి, రక్షించుకోవాలి, అలానే పునర్జీవనం కలిగించాలి. అది సనాతన ధర్మం పాటించే ప్రతి ఒక్కడి బాధ్యతగా నేను చెప్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలానే మీ విలువైనటువంటి సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్.